హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. ఈరోజు ప్రధానంగా కూడా ఒక ప్రధానమైన అంశాన్ని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశాను. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని పరిస్థితులను చూస్తుంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. కొత్తగా మార్పు పేరుతో వచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏం చేయబోతుంది, ఎలా పరిపాలన చేయబోతుంది, ఏం జరగబోతుంది, అనేక ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్న తరుణంలో ఇప్పుడు సరికొత్త అంశానికి కూడా తెరలేపిన పరిస్థితి. కాంగ్రెస్లో మొత్తం టీడీపీ కల్చరే కొనసాగుతుందా? టీడీపీకి సంబంధించిన వ్యక్తులకే ఎక్కువ ప్రయారిటీకి ఇస్తున్నారా? కాంగ్రెస్లో నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తను పక్కన పెట్టేస్తున్నారా? కాంగ్రెస్లో వివక్ష కొనసాగుతుందా? అనేక ప్రశ్నలన్నింటినీ కూడా ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. ఏం జరుగుతుంది కాంగ్రెస్లో, ఏమైతుంది కాంగ్రెస్లో, ఎలాంటి అల్లకల్లోలం సృష్టిస్తుంది కాంగ్రెస్లో, ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం అయితే మనం చర్చించబోతున్నాం. ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తి స్థాయిలో పది మందికి షేర్ చేయండి. ఈ వీడియో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అత్యంత కీలకమైన వీడియో. మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇన్నాళ్ళు మనం ప్రశ్నించాం ఇప్పటి వరకు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నికార్సైన కాంగ్రెస్ పార్టీ ఉందా? కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన నికార్సైన కార్యకర్తనే సీఎంగా ఉన్నారా? ఇతర పార్టీలలో పనిచేసిన వ్యక్తి సీఎంగా మంత్రులుగా ఉండడం ఏంటి అనే ప్రశ్న లేవనెత్తుతుంది. ఎస్, ఎందుకు ఈ అంశాన్ని తీసుకొచ్చానంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే, అంతకంటే ముందు టీఆర్ఎస్ పార్టీ. అది ఉద్యమాన్ని ప్రారంభించిన నేతనే ఇక్కడ ముఖ్యమంత్రిగా కొనసాగిండు. కాంగ్రెస్ పార్టీ స్థాపించిన వ్యక్తే ముఖ్యమంత్రిగా ఉండాలనే డిమాండ్ కాదు ఇక్కడ. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి ఎందుకు ముఖ్యమంత్రిగా లేడు? కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రజలలో కాపాడుకొని కార్యకర్తలను తన వెంట వేసుకున్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఎందుకు లేడు? కేవలం డిజిటల్ ప్లాట్ఫామ్లో, సోషల్ మీడియా మాధ్యమాలలో తన పేరును ప్రకటనల పేరుతో కేవలం భజన చేసుకునే వాళ్ళు ప్రమోట్ అవుతూ వాళ్ళ వెనుక ఏ కార్యకర్త లేకున్నా ఎందుకు అధికారంతో అధికారంలో ఉన్న పరిస్థితి ఏర్పడింది? ఈ అంశాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలందరికీ తెలియజేసే ప్రయత్నం చేయబోతున్నాను. ఎస్, వాస్తవమే. మీరు కాంగ్రెస్లో మంత్రి కావాలనుకుంటున్నారా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే అయినా, భారీ మెజార్టీతో గెలిచినా, లేకపోతే మరే ఇతర కారణాలతో మీ సొంత ఇమేజ్తో గెలిచినా కూడా credit goes to Revanth Reddy ఖాతాలో ఎందుకు పడుతుంది? రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్ గెలిచిందా? కాంగ్రెస్ వల్ల రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడా అనే ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఇదే ప్రశ్న ఇప్పుడు లేవనెత్తుతుంది. కాంగ్రెస్ పార్టీలో టిడిపి కల్చర్ ఉంది. టీడీపీలో పనిచేసిన వాళ్ళు, టీడీపీలో అనుభవం ఉన్న వాళ్ళు, చంద్రబాబు దగ్గర పనిచేసిన వారు, చంద్రబాబు దగ్గర పదవులతో ఉన్న వాళ్ళు, వీళ్ళు మాత్రమే వీళ్ళు మాత్రమే కాంగ్రెస్లో పదవులు పొందగలుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కీలకమైన పగ్గాలు వీళ్ళ చేతిలోనే ఉంటున్నాయి. ఎందుకు ఏంటి అనేది కూడా మనం చర్చిద్దాం. ఎస్, ఇప్పటి వరకు జరిగిన చర్చ ఒకటైతే ఇప్పుడు జరగబోయే చర్చ మరొకటి అనే విధంగా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ కాంగ్రెస్కు సంబంధించి ఇటు ఇది పూర్తి స్వచ్ఛమైన కాంగ్రెస్, స్వచ్ఛమైన కాంగ్రెస్. ఎందుకంటే ఇది మొదటి నుండి కాంగ్రెస్ కార్యకర్త ఎవరైతే ఉన్నారో జెండా మోసి, ఫ్లెక్సీలు కట్టి, ధర్నా చేసి, రాస్తారోకో చేసి పూర్తి స్థాయిలో కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలోకి రావాలనుకున్న వ్యక్తులకు సంబంధించిన ఎపిసోడ్. ఇక ఇప్పుడు మరో కాంగ్రెస్, వలసవాదుల కాంగ్రెస్. ఈ రెండింటిని కూడా ఈరోజు నేను చర్చించబోతున్నాను. ఈ విషయం తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి. ఇక్కడ ఒకసారి ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీని పట్టుకొని, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి పదవిలో ఉన్నాడా? పదవి లేదు, పవరు లేదు, ఆఖరికి గాంధీ భవన్కి ఎంట్రన్సు లేదు. పూర్తి స్థాయిలో ఏంది అంటే దారి కూడా లేని పరిస్థితి కనబడ్డది. ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా గుర్తించాల్సిన విషయం. ఇక్కడ సిబిఎన్ దగ్గర ఎవరైతే ఇక్కడ సిబిఎన్ దగ్గర పదవులు చేస్తారో పదవులను ఉండి టీడీపీలో ప ఏంది పనిచేసి రేవంత్ అనుమతితో ఆ పార్టీలో చేరి రేవంత్ అనుమతితో ఆ పార్టీ నుండి బయటకు వచ్చిన వాళ్ళకు మాత్రమే కాంగ్రెస్లో పదవులు వస్తాయి. మరి ఈ పదవులు ఏమన్నా ఉత్తగానే వస్తాయా రంజిత్ అన్న అంటే లేని పరిస్థితి. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిజమైన కాంగ్రెస్ ఏదైతే ఉందో, జానారెడ్డి సమయంలో ఉన్న కాంగ్రెస్ కానీ లేకపోతే భట్టి విక్రమార్కకు సంబంధించిన నిజమైన కాంగ్రెస్ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ సంబంధించి ఇప్పుడున్నదా లేదా అనేది కూడా ఒకసారి చర్చించుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఇక్కడ ఈ పదవి కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి కావాలన్నా, కీలకమైన పోస్టులు కావాలంటే బహుశా వాళ్ళ యొక్క ఆస్తి ఆస్తి అంటలేను, మీరు ఏమంటారంటే డబ్బులు ఉండాలి అంటారు. డబ్బులు మినిమం అర్హత ఎంతో తెలుసా? సుమారు వెయ్యి కోట్ల రూపాయలు. వాళ్ళ యొక్క సుమారు అర్హత వెయ్యి కోట్ల రూపాయలు అయి ఉండాలి. వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చంద్రబాబు దగ్గర తాను పరిపాలన చేసినప్పుడు, లేకపోతే అంతకుముందు గౌరవ పెద్దలు మీ అందరికీ తెలుసు, ఎన్టీఆర్ గారి ఆ దగ్గర పదవులలో ఉన్న వాళ్ళు, లేకపోతే రేవంత్ రెడ్డి అనుమతితో టీడీపీలలో పనిచేసిన వాళ్ళు, రేవంత్ రెడ్డి అనుమతితో టీడీపీ నుండి బయటికి వచ్చిన వాళ్ళు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అందులో కీలక పోస్టులు కావాలన్నా కీలక పదవులు కావాలన్నా కూడా వెయ్యి కోట్లు మినిమం ఉండాల్సిందే. వెయ్యి కోట్లు ఉంటేనే మీకు అర్హత వస్తుంది, లేకపోతే ఎట్టి పరిస్థితులలో రాదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం ఆ వాదించిన అడ్వకేట్లైనా, అంటే మన భాషలో లాయర్స్ అయినా, లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న నికార్స్ అయినా నిజమైన కార్యకర్తలైనా, వీళ్ళందరికీ కూడా ఇది నిజమైన కాంగ్రెస్. ఇది ఎంత స్వచ్ఛమైనది అంటే పాలు నీళ్లను ఎట్లయితే హంస వేరు చేస్తుందో అలాంటి స్వచ్ఛమైన కాంగ్రెస్. ఇది కల్తీ కాంగ్రెస్, ఇది వలసవాదుల కాంగ్రెస్. ఈ కాంగ్రెస్ లో ఏంటంటే టీడీపీ అధినేత చంద్రబాబు దగ్గర పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ పదవులు వస్తాయి. ఇక్కడ వీళ్ళ అర్హత కూడా చెప్పిన దాదాపు సుమారు వెయ్యి కోట్లకు సంబంధించిన ప్రాపర్టీ ఉంటేనే వీళ్ళ ఆ పార్టీలో అర్హతలు అవుతారు. ఇక దానితో పాటుగా మీకు ఈ వలసవాదుల కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేను ఏంటంటే కాంగ్రెస్ పార్టీని ఇక్కడ డ్యామేజ్ చేయట్లేదు, నేను ఒక మాట చెప్తున్నాను తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ మసకబారిపోతుంది, నిజమైన కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోతుంది, అంతా చంద్రబాబు కనుసన్నలలోనే ఇప్పుడు నడుస్తుంది అనే ఒక చర్చ లేవనెత్తుతులు. ఇది తెలంగాణ యావత్ ప్రజలందరి దగ్గర చెవులు గుసగుస కొరుక్కుంటున్నారు. అది వాస్తవం కాదా అనే ఒక వీడియో చేసి తెలంగాణ ప్రజల ముందు పెడదాం, వాళ్ళే నిర్ణయిస్తారు అనే ఒక మంచి సదుద్దేశంతో ఆరోగ్యకరమైన విమర్శలు చేస్తున్నా, దీన్ని అదే స్థాయిలో కూడా తీసుకోవాల్సిందిగా చెప్తున్నా. ఇక్కడ ఏంది అంటే ఈ కాంగ్రెస్ పార్టీలో పదవులు రావాలన్నా, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కీలక వ్యక్తులు ఉండాలన్నా, ఈ కాంగ్రెస్ పార్టీలో మంచిగా రావాలన్నా దీనికి ఒక మీడియేటర్ ఉంటారు. అంటే మన మధ్యలో మనం మనం ఏమనుకుంటా ఈయనను బోకరగాడు అనుకుంటారు. సా ఇప్పుడు అంగడికి పోయినా అంగడికి పోయినాక బోకరగాళ్ళు ఉన్నారా అంటాం సంతలో సరుకులు కొనేటప్పుడు. ఇప్పుడు దీనికి ఒక మీడియేటర్ ఉంటారు, ఆయన పేరు వేమూరి రాధాకృష్ణ. మీ అందరికీ తెలిసిన వ్యక్తే, మీడియాలో ఆ జర్నలిజం పేరుతోని వేమూరి రాధాకృష్ణ గారు. ఈయన పేరు చాలా మందికి తెలుసు. ఈయన కనుసన్నలలో ఈయన మీడియాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి అత్యంత కీలక ఎవరికి పోస్టులు ఇవ్వాలి, ఎవరికి పోస్టులు ఇవ్వకూడదు అనేది ఈయన తేల్చి చెప్పేస్తాడండి. మరి ఈయన ఎక్కడి నుండి వచ్చిందంటే గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారి శిష్యుడు. ఈయన శిష్యుడు కానుండి ఇప్పుడున్న సీఎం ఎవరు, ఈయన శిష్యు, ఈయనకు సంబంధించి వీళ్ళంతా శిష్యరికం చేసిన వాళ్ళు. సో వేమూరి రాధాకృష్ణ గారు జర్నలిజంలో ఒక ఏంది అంటే మార్కు చూపించిన అది ఇది అని చెప్తాడు కదా, ప్రభుత్వాన్ని ఏకిపారేసుడు, కుండ పుండకోరు ముచ్చట్లు రాసుట్లో ఆయనకు మించిన ఆ హైలైట్ ఎవరు లేరు. ఆ పక్కన ఆంధ్రప్రదేశ్లో ఉన్న గౌరవనీయులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద రాతలు రాయాలంటే నాకు తెలిసి తెలుగు భాషనే అసలు అక్షరాలు ఎత్తుక్కునే అంత పరిస్థితి ఏర్పడతాయి, అంత అద్భుతమైన పదాలు తీసుకొస్తాడు. ఇప్పుడు మీకు కాంగ్రెస్లో పదవులు రావాలన్నా కాంగ్రెస్ పార్టీలో ఏదన్నా రావాలంటే ఇగో ఈ పెద్ద మనిషి దగ్గర పోరి.
ఎందుకు ఈ పెద్ద మనిషి దగ్గర పోవంటే ఓ ఇంటర్వ్యూ చేసిండు. బహుశా నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలో చెప్తున్నా, నాకున్న అవగాహన కాదు, నేను దాదాపుగా మూడు రోజుల పాటు అనేక రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యమంత్రిగా అయిన ముప్పై రోజులలోనే ఎక్కడైనా ఏదైనా ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారని పరిశోధన మొదలుపెట్టిన. బిల్కుల్ ఆడ దొరకలే. ఇయో ఇక్కడ దొరికిండు సారు. ఈ శిష్యుడు కాస్త ఈ శిష్యుడిని చేసిండు. ఆయనే వేమూరి రాధాకృష్ణ అంటారు. ఆయన ఎవరిని చేసిండు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డిని చేసిండు. పట్టుమని ముప్పై రోజులు కాలే ఆయన ఇంటర్వ్యూ చేయడం అనేది చాలా ఆసక్తిగా మారిపోయింది. అరే ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో, ఇంత ఘోరంగా ఉంటారా అనేది. మీకు కాంగ్రెస్ పార్టీలో పదవులు రావాలంటే ఈ పెద్ద మనిషి దగ్గర పోరి. ఏది వలసవాదుల కాంగ్రెస్లో, ఆధిపత్య ధోరణి కాంగ్రెస్లో, చంద్రబాబు కనుసన్నలలో నడిచే కాంగ్రెస్ ఇది. ఇక దీనికి తోడు ఇంకేం అర్హతలు ఉండాలి మరి, ఇంకా మంచి పదవులు రావాలి రంజిత్ అన్న అంటే ఈ వలసవాదుల కాంగ్రెస్ అనేది ఒకటి ఉన్నది. ఇది దీంట్లో చంద్రబాబు కనుసన్నలలో వేమూరి రాధాకృష్ణ అంటారు ఈయన. ఈయన కనుసన్నలలో రేవంత్ రెడ్డికి ఈయన ఎంత చెప్తా అంత ఆయనకంత. ఇప్పుడు ఇంకొక హైలైట్ ఏంటంటే మీరు రేవంత్ రెడ్డికి వందకు వెయ్యి శాతం భజన చేయాలి. అది మామూలు భజన అయి ఉండకూడదు. మీరు మనం రోజు దేవుడికి సంకీర్తనలు భజనలు చేస్తాం కదా, మనం మన భక్తి కోసం చేస్తాం, దేవుడి మీద ఉన్న ప్రేమతో చేస్తాం. ఇక్కడ ప్రేమ అనురాగం ఆప్యాయత ఏది అవసరం లేదు మీకు. మీరు భజన చేయాలి. ఏమనంటే జై రేవంతన్న జై రేవంతన్న. ఇప్పుడు మనం ఏదైనా థియేటర్లో పోయినా ఏదైనా జరిగినా జై బాలయ్య అంటాం చూడు, అట్లా ఎప్పటికీ జై రేవంత్ రెడ్డి అనే ఒక నినాదాలు చేయాలి. దీనికి ఉన్న అర్హతలు అన్నట్టు ఈ వలసవాద కాంగ్రెస్లో ఉన్న అర్హతలు. ఇప్పుడు నిజమైన కాంగ్రెస్ గురించి చెప్తే కాసేపు ఓపిక పట్టాలి. ఈ వలసవాద కాంగ్రెస్లలో రేవంత్ భజన చేయాలి, అది మామూలుగా ఉండకూడదు, తారాస్థాయిలో కనబడాలి. ఒకరు మీడియా రూపంలో కనబడుతున్న భజన, ఇంకొకరు డిజిటల్ ప్లాట్ఫామ్లో కనబడుతున్న భజన, ఇంకొకరు పూర్తి స్థాయిలో కూడా ఆర్థిక వనరుల విషయంలో కనబడుతున్న భజన. అంటే ఇగో ఇట్లా మీడియా ఛానల్ వేమూరి రాధాకృష్ణ సొంటోళ్ళు, మరి ఇగో ఇట్లా కనీసం వాళ్ళ యొక్క ఆస్తులు ఒక వెయ్యి కోట్ల పైమాటే ఉండాలి. జస్ట్ అర్హత అది క్వాలిటీ అంటే వాళ్ళు సంపాదించిన అవి వాళ్ళ బిజినెస్లలో టర్న్ ఓవర్లు ఉండాలి, ఇదొకటి. ఇక రెండోది చంద్రబాబు శిష్యుడై ఉండాలి. ఈ మూడు అర్హతలు ఉండాలి. ఇక భజన ఏ స్థాయిలో ఉండాలంటే మీకు చెప్పిన మీడియా ఇతరత్ర ఇక నానా రకాలుగా ఉండే. ఏది ఎండాకాలం కాక చెట్ల కింద ఊకునే లచ్చవా గా ఇంట్లో గది జరుగుతుందో, బుచ్చవా గీ ఇంట్లో గిది జరుగుతుందో, ఎల్లన్నా మల్లన్నా గౌడు గట్ల చేసిండట్నే, ఒరే ఎల్లిగా పుల్లిగా గిది గిట్లయిందట కాదురా అంటే, అరే గౌడు గట్ల స్కూల్లో దొంగతనం చేసిండట, గౌడు కాలేజీలో గట్ల లొల్లి పెట్టిండట, గీడు ఉద్యోగం కాడ గిట్ల చేసిండట, గా పలానా పొలిటీషియన్ గట్ల చేసిండట, గా ఆఫీసర్ గట్ల చేసిండని ముచ్చట్లుంటాయి చూడు, పుండకోరు ముచ్చట్లు అంటారు. ఈ ముచ్చట్లన్నీ చెప్పేటోళ్ళు ఇగో వీళ్ళకి అవసరం, ఇగో వీళ్ళకి అవసరం. ఇక దీని తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే ఈ వలసవాద కాంగ్రెస్ వాళ్ళందరూ నికార్సైన కాంగ్రెస్ వ్యక్తులను తిట్టాలి. ఇగో వీళ్ళని స్ఫూర్తి స్వచ్ఛమైన కాంగ్రెస్ వ్యక్తులను తిట్టాలి, వీళ్ళ మీద ఫేక్ ప్రచారం చేయాలి. వీళ్ళను ఇక ఎట్లా అంటే ఇక మళ్ళీ ఏ టు జెడ్ ఆ నుండి అమ్మ అమ్మ వరకు ఇక మీకు ఏది వస్తే అది తిట్టాలి. వీళ్ళెవరిని నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలను వలసవాద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు వీళ్ళందరూ కలిసి ఆయన తిట్టాలి.
ఇక అది మామూలుగా ఉండకూడదు అన్నో. ఇది ఏ స్థాయిలో ఉండాలంటే నాకు తెలిసి ఇక పారామీటర్లలో గొలిస్తే కూడా దొరకదు నాకు తెలిసినంత వరకు, ఆ స్థాయిలో ఉండాలి. అట్లా చేసిన వాళ్ళకే నికార్సైన కార్యకర్తలను ఎవరైతే వీళ్ళు తిడతారో వాళ్లకు మరొక అర్హతగా చెప్పవచ్చు. ఇక దాంతో పాటుగా ఇంకొక ప్రధానమైన అంశం, కాంగ్రెస్ పార్టీ వల్ల రేవంత్ రెడ్డి సీఎం అయిందా, రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందా? ఇది చాలా క్రిటికల్ క్వశ్చన్. నాకు తెలిసి అదేంది కరోడ్పతి అనేది మీలో ఎవరు కోటీశ్వర్లు అంటారు, మీ ఏదో షో ఉండే కదా, దాంట్లో కూడా ఈ క్వశ్చన్కు సమాధానం దొరకదు. నా వల్లనే వచ్చిందనేది రేవంత్ రెడ్డి చెప్తాడు, లేదు లేదు రేవంత్ రెడ్డి ఉండడం వల్లనే వచ్చిందని భజన మీడియా చెప్తుంది. వాళ్ళ భజన, అందరు నానట్లే, కేవలం రేవంత్ రెడ్డి భజన చెప్తున్నా. లేదు లేదు ఈరోజు రేవంత్ రెడ్డి అనే ముఖంను చూసేసిర్రు అనేది ఇంకోటి చెప్తారు. మరి నికార్సైన కా స్వచ్ఛమైన నికార్సైన నీతివంతమైన ఎలాంటి స్వార్థం ఆశించని అసలు సిసలైన కాంగ్రెస్ వాదులు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు కష్టపడ్డారు, జెండా మోసిలు, ఫ్లెక్సీలు గట్టీలు, రాస్తారోక ఏసులు, ధర్నాలు ఏసులు, కేసులు అయినాయి, అరెస్టులైనాయి, ఆర్థికంగా దెబ్బతిన్నారు, మానసికంగా దెబ్బతిన్నారు, ఆరోగ్యపరంగా దెబ్బతిన్నారు, ఆఖరికి భవిష్యత్తు మాత్రం ఒకటే అనుకున్నారు వీళ్ళు. అర్థమైందా? వీళ్ళ వల్ల తెలంగాణలో కేవలం ఒకే ఒక అంశం ఏంటిది అంటే కేసీఆర్ మీద పుండకోర ముచ్చట్లు చెప్పడం వల్ల, ఉన్నాయి లేని లేనన్నీ చెప్పడం వల్ల ఈరోజు మార్పు మార్పు అనే పేరుతోని వచ్చింది. అనుకోకుండా అనూహ్యంగా వచ్చిన పార్టీయే కాంగ్రెస్ పార్టీ. సో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా తెలంగాణ ప్రజలందరూ గుర్తించాలి. వలసవాదుల కాంగ్రెస్కు సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు శిష్యుడే, వేమూరి రాధాకృష్ణ అంతే. దాంతోపాటు మళ్ళీ ఇంకొక అడిగేసిపోతే ఆయనతో నచ్చిన టీమే ఇప్పుడు సీతక్క కానీ వేం నరేందర్ కానీ ఇప్పుడు సలహాదారుడు ఆయన. దాని తర్వాత తుమ్మల నాగేశ్వరరావు కానీ వినాలే జర ఓపిక వినరి. దాని తర్వాత ఇంకా ముచ్చట ఇంకా కాస్త లోతు పోతే పొంగులేటి కానీ ఇట్లా వరుసగా చెప్పుకుంటూ పోతే వాళ్ళే. పొంగులేటి అంటే ఎప్పుడైనా ఏకమేకవుతాడు, ఎందుకంటే ఆయన చంద్రబాబు శిష్యుడు కాదు, ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి శిష్యుడు, జగన్కు ఆ దోస్త్ అన్నట్టు. వీళ్ళ మధ్య ఎప్పుడైనా అందుకే ఏకనాథ్ షిండే అవుతుంది అని చెప్పేసి ఆయన కింద దాదాపుగా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నారట. అందుకే ఆయన మొదటిసారి ఎమ్మెల్యే కాగానే తీసుకొచ్చే మంత్రి, మళ్ళీ అది రెవెన్యూకు సంబంధించిన మంత్రుల వ్యక్తులు. ఇది హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు గులాం జైనికి గుర్తుపెట్టుకోరు ఇది. ఇక మళ్ళీ ఆయనకి ఇంత ఇంతకుముందు మంత్రికి సంబంధించి ఏదైనా అనుభవం ఉందంటే ముఖ్యమంత్రికి లేదు, వీళ్ళకు లేదు. అర్థమైందా? ఆ తర్వాత కొండా సురేఖ వాళ్ళు కూడా టీడీపీ నుండి వచ్చిన వాళ్ళే. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు అన్నట్టు. ఇక తెలంగాణలో ఇగో గింత ఘోరంగా జరుగుతున్నది. ఇప్పుడు నిజమైన కార్యకర్తలు పాపం అద్దంకి దయాకర్ దయాకర్ రావు లాంటి వరకు, అద్దంకి దయాకర్కు పాపం ఇప్పటి వరకు ఆయన నికార్సైన కాంగ్రెస్ వాది, జానారెడ్డి గారు ఉన్నారు, గౌరవులు పెద్దలు, అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు అందరూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి చెమటొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గిట్లున్నది అంటే వాళ్ళందరినీ పక్కన పెట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించి భజన చేసి ఈ సిబిఐకి సంబంధించి వేమూరి రాధాకృష్ణ అనేట ఆయనకు సంబంధించి ఈయన చేస్తే ఇక వీళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారంలోకి కేవలం రేవంత్ రెడ్డి వల్లనే వచ్చిందనే ఒక ప్రచారాన్ని, బూటక ప్రచారాన్ని తెలంగాణలో తీసుకుపోతున్నారు. అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించాలి. వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం అయితే వైఆర్టీవీ చేస్తున్నది కనుక నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది వాస్తవమైన విషయం. వలసవాదుల కాంగ్రెస్ స్వచ్ఛమైన కాంగ్రెస్. ఇది పాలు నీ నీళ్లను వేరు చేయగలిగేది వలసవాదులకు సంబంధించి. ఆ వేరు చేయగలిగేది ఏంది అంటే అసలు కలవనే కలవదు. ఇది స్వచ్ఛమైన పాల లాంటిది. ఇది పాలును ఏంది నీళ్లు లాంటి కల్తీ కాంగ్రెస్ వలసవాదులు. ఇది చంద్రబాబు అండ్ కోకున్నాకు సంబంధించింది. ఇది పూర్తి స్థాయిలో ఏంది అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి జరిగిన విషయం. ఇగో ఇది.